హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. హాయ్ సార్, జనసేనలోకి వైసీపీ కోవట్లు జాయిన్ అవ్వబోతున్నారని మనకు తెలుస్తుంది సార్, దాని గురించి మీరు ఏమంటారు?
యా, మొన్న Visakha M L C, Y C P M L C plus రెండుసార్లు ఎమ్మెల్యేగా ఆయన ఓడిపోయారు. ఆయన చిన్నబోయిన వంశీకృష్ణ యాదవ్, ఆయన మొన్న మంగళగిరిలో పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన తీర్థం పుచ్చుకున్నారు. సో ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, ఆయన యువరాజ్యంలో నాతో పాటు పనిచేశారు, ప్రజారాజ్యంలో ఉన్నారు, ఆయన యువరాజ్యంలో నాతో కలిసి పనిచేస్తున్నాడు, ఆయన కొత్త ఏం కాదు మనకి, ఒక రకంగా ఇది గర్వాప్సి లాంటిది, అంటే ఆయన సొంత ఇంటికి ఆయన వచ్చినట్టుగా ఉంది. రెండవది, ఆయన జాయిన్ అయినప్పుడు మామూలుగా ఎవరైనా ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీకి మారితే ఆ పార్టీని నానా బూతులు తిట్టి చేరుతారు. ఈయన వైసీపీని ఎక్కడ విమర్శించట్లేదు, ఆయన జనసేన విధానాలు నచ్చి ఇట్లా వచ్చారు తప్ప వైసీపీని ఎక్కడా విమర్శించలేదు, అది నాకు నచ్చింది అని కూడా పవన్ కళ్యాణ్ చెప్పారు. అయితే ఇక్కడ దీని ఈయన ఎప్పుడైతే చేరాడో ఒక దీని చుట్టూ ఒక చర్చ నడుస్తుంది ఇప్పుడు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ముగ్గురు రాయలసీమకు చెందిన ఎంపీలు జనసేన టచ్లో ఉన్నారని, వాళ్ళు ముగ్గురు కూడా జనసేనలకు రాబోతున్నారనే ఒక వార్త హల్చల్ చేస్తుంది. దీని చుట్టూ ఒక నెరేటివ్ బిల్డప్ అయింది. అదేంటంటే జనసేనలోకి జగనే కొంతమందిని పంపిస్తున్నాడు అని. అంటే మనకు తెలుసు జనసేనలో నాయకత్వం లేదు, వాళ్ళకి ఈ ఇరవై ముప్పై సీట్లు ఇచ్చినా కూడా ఇరవై ముప్పై సీట్లు నిలబడి గెలవగలిగిన క్యాండిడేట్లు ఎక్కడా లేరు. మనకు పవన్ కళ్యాణ్ తర్వాత ఇంకా మనకు కనబడేది నాదెండ్ల మనోహర్ తప్ప ఇటు ఈయన వాళ్ళ బ్రదర్ నాగబాబు, వీళ్ళు ముగ్గురు తప్ప గా ఇంకెవరో కూడా రాష్ట్ర స్థాయిలో తెలిసిన నాయకులు కానీ ఆ నియోజకవర్గాల్లో గెలవగలిగిన సత్తా ఉన్న నాయకులు కానీ ఎవరు కనబడలేదు. అందుకని మామూలుగా అయితే ఏం చెప్తున్నారంటే చంద్రబాబు తన మనుషుల్ని పంపించి గెలవగలిగిన మనుషుల్ని అక్కడ గెలిపించే బాధ్యత కూడా చంద్రబాబే తీసుకుంటే కానీ పవన్ కళ్యాణ్ గెలిపించుకోలేడు అనేది ఒక వాదన గతంలో కూడా వినబడింది. అయితే ఇప్పుడు దీన్ని ఉపయోగించుకొని జగన్ ఏం ప్లాన్ చేస్తున్నాడంటే తన మనుషుల్ని అక్కడికి పంపించి ఎక్కడెక్కడైతే పవన్ కళ్యాణ్కి సీట్లు వస్తాయని తనకి ఇన్ఫర్మేషన్ ఉందో ఆ ఏరియాల్లో తన మనుషుల్ని పంపించడం ద్వారా అక్కడ ఒకవేళ వాళ్ళు గెలిచినా రేపొద్దున జగన్కి మెజార్టీ లేకపోతే ఇటు తీసుకునేట్టుగా ఆ ప్లాన్ చేస్తున్నాడు అనేది ఒక వార్త. ఇందులో ఎంత నిజమని తెలియదు కానీ పాజిబుల్ అంటే పాజిబుల్. ఇది బేసిక్గా ఇక్కడ కూడా కేసీఆర్ మీద కూడా ఇలాంటి విమర్శలే వచ్చాయి గతంలో. ఆయన కాంగ్రెస్లో కొంతమందిని పంపించాడని, వాళ్ళకి ఫండింగ్ అంతా కూడా తనే ఇచ్చాడని, కాంగ్రెస్లో గెలిచిన తర్వాత వస్తారని అనే అన్నారు. కానీ అది ఇప్పటివరకైతే ఏం జరగలేదు, భవిష్యత్తులో జరగదని చెప్పలేము ఇక్కడ కూడా. ఎందుకంటే కాంగ్రెస్కి ఇక్కడ తక్కువ మెజార్టీ ఉంది. ఓన్లీ కాంగ్రెస్ మెంబర్స్ నలుగురు, సిపిఐ అతను ఒకడు, ఐదు మంది ఉన్నారు అంతే. రేపొద్దున ఏ ఏడెనిమిది మంది ఇక్కడ నుంచి జంప్ అయినా కూడా ప్రాబ్లం. కాకపోతే ఏంటంటే కేసీఆర్కి థర్టీ నైన్ దగ్గర ఆగిపోయింది కాబట్టి ఆయనకి నలభై నలభై ఐదు వచ్చి ఉంటే కొంతవరకు పాసిబుల్. ఇప్పుడు ఏంది, బీజేపీతోనూ ఇటు ఎంఐఎంతోనూ కలిసి ఆయన గవర్నమెంట్ ఫామ్ చేయాలి ఒకవేళ కాంగ్రెస్ నుంచి వచ్చిన. సో కాంగ్రెస్ నుంచి పెద్ద ఎత్తున వస్తే అప్పుడు ఆయనకి పర్వాలేదు, అంత పెద్ద ఎత్తున వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఇక్కడ అంత డేంజర్ కాంగ్రెస్ గవర్నమెంట్కి లేదు. ఒకవేళ కాంగ్రెస్లో ఏమన్నా పదవుల కోసం రేపొద్దున కార్పొరేషన్ పదవులు ఇవన్నీ ఉన్నాయి, దానికోసం ఏమన్నా గొడవలు వచ్చి కాంగ్రెస్లో చీలిక ఏమన్నా వస్తే అప్పుడు చెప్పలేము. ఎందుకంటే మహారాష్ట్రలో జరిగింది, కర్ణాటకలో జరిగింది, ఇలాంటివి అనేక చోట్ల బీజేపీ చేసింది, కాంగ్రెస్ చేసింది, అందరూ అన్ని పార్టీలు చేస్తారు ఇలాగా. తమిళనాడు రాజకీయాలు చూసాం మనం. సో ఆ రకంగా పాసిబుల్ ఇక్కడ ఉంది. సో జగన్ కూడా ఈ ప్లాన్ వేస్తున్నాడు. ఎందుకంటే తెలుగుదేశం janasena కలవడం అనేది వైసీపీకి ఒక పెద్ద ఛాలెంజ్ అని చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ తెలుగుదేశానికి ఒక నలభై పర్సెంట్ ఓటింగ్ ఇది ఉంది, జనసేనకు కూడా గతంలో ఆరు పర్సెంట్ వరకు ఉంది, ఇప్పుడు పెరిగిందని అన్ని సర్వేలు కూడా చెప్తున్నా ఒక పది పర్సెంట్ వరకు ఉంటుంది. సో వీళ్ళిద్దరు కలిసి వీళ్ళిద్దరి ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వగలిగితే కరెక్ట్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇది ఉంటుంది. స్వింగ్ ఓట్స్ ప్ర ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు కొంత ఒక టూ పర్సెంట్ అటు వెళ్ళినా కూడా జగన్కి అది గట్టి ఛాలెంజ్ అని చెప్పొచ్చు. అందుకనే బిగినింగ్ నుంచి కూడా మనం గమనిస్తే వైసీపీ వాళ్ళు janasena తెలుగుదేశం కలవనీయకుండా రకరకాల ప్రయత్నాలు చేశారు, ఛాలెంజ్లు చేశారు, సింహ సింగిల్గా వస్తుందన్నారు, మీకు ధైర్యం లేదన్నారు, ఇలా రకరకాల రెచ్చగొట్టారు. తర్వాత పవన్ కళ్యాణ్ సీఎం అవడం అని చెప్పారు, సీఎం కాకుండా చంద్రబాబుని సీఎం చేయడానికే పవన్ కళ్యాణ్ ట్రై చేస్తున్నాడని నిన్న కూడా జగన్ ఒక మీటింగ్లో మాట్లాడుతూ వేరే పార్టీ అతన్ని ముఖ్యమంత్రి చేయడానికి పార్టీని పెట్టిన అతను ఇండియాలో ఇతను ఒక్కడే చూసాం, ప్రపంచంలో ఇతను ఒక్కడే చూసాం అని కూడా ప్రచారం చేస్తున్నారు. మామూలుగా అయితే పొత్తులు అనుకున్నప్పుడు ఒక మైనర్ పార్టీ ఒక మేజర్ పార్టీ కలిసినప్పుడు మేజర్ పార్టీ వాళ్ళే సీఎం అవుతారు, అది దాంట్లో విడ్డూరం ఎంత ఏం లేదు. పవన్ కళ్యాణ్ పార్టీ ఒక మైనర్ పార్టీ, చంద్రబాబుది మేజర్ పార్టీ కాబట్టి చంద్రబాబు సీఎం అవడంలో విచిత్రం ఎంత ఏం లేదు. రేపు పొద్దున వాళ్ళు గవర్నమెంట్ ఇద్దరు కలిసి ఫామ్ చేస్తే పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం ఇవ్వచ్చు, లేకపోతే హోమ్ ఇవ్వచ్చు, ఏదైనా ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో ఇవ్వచ్చు. సో ఆ రకంగా వాళ్ళిద్దరికి లేని బాధ పవన్ కళ్యాణ్కి లేని బాగా లేని బాధ వైసీపీకి ఎందుకు? కానీ వాళ్ళకి ఏంటంటే ఒక భయం అయితే ఉంది, కాపు ఓట్లు అనేవి గణనీయమైన ఇన్ఫ్లుయెన్స్ గెలుపు మీద చూపించే పరిస్థితి ఉంది. సో కొన్ని ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో జనసేనకి గట్టి పట్టు కాపుల్లో ఉంది. ఈ అక్కడ గెలుపు ఓటముల్ని నిర్ణయించే శక్తి జనసేనకు ఉంటుంది. జనసేన ఇండిపెండెంట్గా గెలవలేకపోవచ్చు, కానీ గెలిచే వాళ్ళు ఎవరు అని నిర్ణయించడంలో జనసేన పాత్ర ఉంది. అందుకనే చంద్రబాబు ఎప్పుడు ఎవరికి ఇవ్వనంత ఇంపార్టెన్స్ తన పార్ట్నర్స్కి ఎప్పుడు కూడా ఆయన ఇవ్వలేదు ఇంత ఇంపార్టెన్స్. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఇస్తున్నాడు, అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. మొన్న కూడా మనం చూసాం, వాళ్ళ ఇంటికి వెళ్ళి పవన్ కళ్యాణ్ని ఆ యువగళం నవశకం దీనికి ఆహ్వానించాడు. అట్లాగే పొత్తులకు సంబంధించి చర్చించాడు. అట్లాగే ప్రతి సభలో కూడా పవన్ కళ్యాణ్ గురించే చెప్తున్నారు. ఈవెన్ లోకేష్ కూడా పవన్ కళ్యాణ్ గురించి చెప్తున్నాడు. అలాగే పవన్ కళ్యాణ్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. పైగా ఉమ్మడి మేనిఫెస్టో కూడా ఇప్పటివరకు చంద్రబాబు ఏ పార్టీతో కలిసి అనౌన్స్ చేయలేదు, ఫస్ట్ టైం ఇది. అంటే చాలా మెట్లు తగ్గి చంద్రబాబు పవన్ కళ్యాణ్తో ట్రావెల్ అవుతున్నాడు. కాబట్టి ఆ రకంగా చూసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్కి గతంతో పోలిస్తే ఏ రకమైన నష్టము లేదు పొత్తు వల్ల, పైగా లాభమే. ఎందుకంటే ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ ఎక్కడా గెలవలేదు, అతనికి ఒకే ఒక సీటు వస్తే అది కూడా జారిపోయింది. అలాంటి కాంటెక్స్లో రేపొద్దున కనీసం ఒక పది మంది ఎమ్మెల్యేలతో తను కూడా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టే పరిస్థితి పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఏర్పడుతుంది. గవర్నమెంట్ ఒక ఫామ్ అయితే ఈయన కూడా ఒక పోర్ట్ఫోలియో దొరకచ్చు. ఇది పవన్ కళ్యాణ్ పరిస్థితి. పవన్ కళ్యాణ్ చాలా రియలిస్టిక్గా ఆలోచించే ఈ పొత్తులోకి వెళ్ళాడు. ఎందుకంటే ఆయన ఒంటరిగా పోటీ చేస్తే తెలుగుదేశం సంగతి ఏమో కానీ పవన్ కళ్యాణ్కి అయితే పెద్ద అనుకున్న అంత ఒక డీసెంట్ అమౌంట్ ఆఫ్ ఓట్లు వచ్చే పరిస్థితి లేదు, సీట్లు వచ్చే పరిస్థితి లేదు, తాను గెలుస్తాడా లేదా కూడా గ్యారంటీ లేదు. అదే తెలుగుదేశంతో ట్రావెల్ అయితే తనను ఖచ్చితంగా చంద్రబాబు గెలిపించగలుగుతాడు, ప్లస్ కొన్ని సీట్లు వస్తాయి, రేపు గవర్నమెంట్లో కూడా తాము ఉండొచ్చు. సో ఇది పవన్ కళ్యాణ్ చాలా ప్రాక్టికల్గా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఇక చంద్రబాబు పరిస్థితి ఏమంటే ఇది ఆయనకి చావోరేవో కైండ్ ఆఫ్ ఎన్నికలు కాబట్టి జగన్ ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అవసరం చంద్రబాబుకి గట్టిగా ఉంది. ఎందుకంటే ఏమాత్రం ఆయన రిస్క్ తీసుకోదలుచుకోలేదు. నిజానికి జగన్ వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని కూడా వాళ్ళు పదే పదే చెప్తున్నారు, కానీ అయినప్పటికీ కూడా ఆయన దాన్ని ఏమంటారు ఛాన్స్ తీసుకోదలుచుకోలేదు చంద్రబాబు. అందుకని పవన్ కళ్యాణ్తో ఆయన ట్రావెల్ అవుతున్నాడు, పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. పవన్ కళ్యాణ్ కూడా రెసిప్రాసిటీ చూపిస్తున్నాడు. సో జైల్లో ఉన్నప్పుడు కూడా వెళ్ళి కలవడం, పొత్తులు అప్పుడే ప్రకటించడం, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ నిజానికి చాలామంది తెలుగుదేశం నాయకుల కంటే కూడా చాలా ఒక క్రైసిస్లో గట్టిగా నిలబడ్డాడు పవన్ కళ్యాణ్. సో ఈ కాంటే ఈ అందువల్ల ఈ వీళ్ళిద్దరి మైత్రి చూస్తే ఒక భయం అనేది అయితే వైసీపీలో వచ్చింది. సో దీన్ని ఎలా బ్రేక్ చేయాలి అనేది అనేక రకాలుగా వీళ్ళు ట్రై చేస్తున్నారు. ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్ని రెచ్చగొట్టడం ఒకటి. నిన్న కూడా పవన్ కళ్యాణ్కి కార్లు మార్చినట్టుగా భార్యలు మారుస్తాడు, అని జగన్ చెప్పాడు. మన పవిత్రమైన ఈ భార్యాభర్తల సంబంధాన్ని ఇతను నీరుగార్చాడు, స్త్రీలకు రక్షణ లేదు, తన పరిపాలన ఇతను వస్తే స్త్రీలకు ఎలాంటి రక్షణ ఉంటుంది, ఇవన్నీ ఏదో చెప్పాడు. నిజానికి వాళ్ళ చెల్లెలు షర్మిలకు కూడా రెండో మ్యారేజే, వాళ్ళ వంశంలో చాలా రెండో మ్యారేజీలు ఉన్నాయి. కానీ పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే నిజానికి ఆ మ్యారేజెస్కి అతను దీనికి ఏం సంబంధం లేదు. అతను లీగల్గా విడాకులు ఇచ్చే పెళ్ళి చేసుకున్నాడు తప్ప అతనేమో రహస్యంగా ఏం లేదు. సో రహస్యంగా ఉన్నా కూడా అతని దానికి పాలిటిక్స్కి ఏం సంబంధం లేదు. సో ఈ కాంటెక్స్లో ఏంటంటే ఇంకొక స్ట్రాటజీ ఏంటంటే జగన్ది తన మనుషుల్ని కోవర్ట్లుగా పంపించడం పార్టీలకి అనేది చేస్తున్నట్టుగా చెబుతున్నారు. దీనివల్ల పవన్కి కూడా ఉపయోగం ఉంది. పవన్కి ఏం ఉపయోగం అంటే ఇటు టీడీపీతో బార్గెనింగ్ పవర్ పవన్కి పెరుగుతుంది. ఎందుకంటే రెండు పార్టీల్లో వైసీపీ నుంచి టీడీపీలకు కదా పోవాలి, పెద్ద పార్టీ, స్ట్రాంగ్ పార్టీ. కానీ జనసేనలోకి వస్తున్నారంటే అర్థం ఏంటి, janasena బలపడుతుంది. సో అప్పుడు మాకు ఎక్కువ సీట్లు కావాలని అడిగే అవకాశం కూడా పవన్కు ఉంటుంది. ఆ రకంగా కోవట్ల వల్ల పవన్కి నష్టం లేదు, తెలుగుదేశానికే ఎంతో కొంత నష్టం ఉండే అవకాశం కనిపిస్తుంది.